రైతు సోదరులారా, మీరు చూస్తున్న పైరు 70 రోజుల పైరు. ఇది వచ్చేసి రోజ్లీన్ వారి సరికొత్త హైబ్రిడ్ మిరప విత్తనం టెస్లా 111. మీరు ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీరు స్కిప్ చేస్తే చేను చూడటం మధ్యలో మీరు మిస్ అవుతారు. మీకు ఇక్కడ నేను ఒక పూత చూపిస్తున్నాను, ఆ పూత చూడండి. దాంట్లో నల్లి ఏమైనా మీకు కనిపిస్తుందేమో ఒకసారి గమనించండి. మీరు చూస్తున్న చేను వచ్చేసి 70 రోజుల పైరు, రోజ్లీన్ వారి టెస్లా 111. ఈ 70 రోజుల పైరుకి ఇప్పటికైతే ఎలాంటి తెగుళ్ళు కానీ, ఎలాంటి ముడత కానీ, ఎలాంటి వైరస్ కానీ ఏమీ ఆశించలేదు. ఒకసారి మీరు ఆ మిరపతోటని గమనించండి ఎలా ఉందో చూడండి. తోట ఎంత నల్లగా ఉందో, ఎక్కడా కానీ కొమ్మ కుళ్ళుడు కానీ ఎలాంటి తెగులు ఏమీ ఆశించకుండా ఎంత నాణ్యతగా ఉందో. సరే, పూత చూడండి ఎలా ఉంది. నేను చేను మొత్తం తిరిగి వచ్చి చూశాను. ఈ చేలో నాకు ఎక్కడా బొబ్బరి చెట్టు కానీ నల్లి కానీ ఏదైనా తెగులు సోకినట్టు ఎక్కడా నాకు కనిపించలేదు. ఇప్పుడు మీకు పూత చూపిస్తా, పూత చూడండి, దాంట్లో నల్లి ఏమైనా కనిపిస్తుందేమో. మీరు ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీరు కనుక స్కిప్ చేస్తే నేను పూత చూపించినప్పుడు పూతలో నల్లి ఉందో లేదో మీరు మిస్ అవుతారు చూడటం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మనం చూస్తున్న చేను గురజాల మండలం శ్రీనివాసపుర గ్రామంలోనిది. ఒకసారి మీరు ఆ మిరపతోటని గమనించండి ఎలా ఉందో. ఎక్కడ ఎగుడు దిగుడు లేకుండా సమాంతరంగా ఒకటే హైట్లో బాగా చక్కగా నీట్గా ఉంది. నేనైతే చేను మొత్తం తిరిగి వచ్చాను. చేలో నాకు ఎక్కడ బొబ్బరి కానీ నల్లి కానీ కనిపించలేదు. కొమ్మ కుళ్ళుడు కానీ ఏ తెగుళ్ళు ఎలాంటి లోపాలు కనిపించలేదు. ఇప్పటికైతే చేలో పూత బాగా పుష్కలంగా ఉంది. మన రైతుల్ని ప్రధానంగా వేధిస్తున్న సమస్య ఏంటంటే బొబ్బరి ముడత ఫస్ట్, సెకండు పూతలో నల్ల నల్లి. ఈ రెండు సమస్యల కారణంగా రైతులు చాలా తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. ఒకసారి మీరు ఆ పూతను గమనించండి. పూతలో నల్లి ఏమైనా మీకు కనిపిస్తుందేమో. బొబ్బరి అయితే లేదు చేలో, ఆ పూతలో నల్లి ఏమైనా కనిపిస్తుందేమో ఒకసారి గమనించండి. ఆకులు చూడండి, మెత్తగా నల్లగా ఎలా ఉన్నాయో, తమలపాకులాగా బాగున్నాయి. ఏదైనా రైతు సోదరులారా, మీరు నాణ్యమైన విత్తనం, నమ్మకమైన విత్తనం నాటాలి అనుకుంటే రోజ్లీన్ వారి టెస్లా 111 విత్తనమే నాటుకోండి. ఇది ఈ రకం వచ్చేసి పోయిన సంవత్సరం దాచేపల్లి మండలం పెదగార్లపాడులో 45 క్వింటాల లెక్క దిగుబడి వచ్చింది. ఒకటే కోత 36 క్వింటాలు కోసారు.
ఒకసారి మీరు ఈ మిరప తోటని పరిశీలించండి ఎలా ఉందో. చూస్తున్నారు కదా మీరు మిరప తోట ఎలా ఉందో ఒకసారి గమనించండి. చూడండి ఎలా మెత్తగా నల్లగా ఉందో, ఎక్కడా కూడా తెగులు సోకకుండా. మనకి ప్రధానంగా మిరప తోట పండించే రైతులకి రెండు ప్రధాన సమస్యలు, ఒకటి ఏరుకుళ్ళుడు, తర్వాత జెమినీ వైరస్, తర్వాత పూతలో నల్లి. ఒకసారి మీరు ఆ పూతలో నల్లి ఏమైనా ఉందేమో ఒకసారి గమనించుకోండి. ఒక్కసారి చూడండి, ఆకు అడ్డు వస్తుంది మీకు ఇప్పుడు చూడటానికి. ఏదైనా రైతులకి నాణ్యమైన విత్తనం, నమ్మకమైన విత్తనం కావాలి అంటే అది రోజ్ లీన్ వారి టెస్లా 111 నాటుకోండి. ఇది కాయలు సైజు కానీ రంగు కానీ బాగుంటుంది. మార్కెట్లో కూడా మంచి రేటు పడటానికి అవకాశం ఉంది బాగా. ఒకసారి మీరు ఆ మిరపతోటని పరిశీలించండి రైతు సోదరులారా. మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు PNR farmers friend, పాశం వారి అబ్బాయి. చూడండి ఎలా ఉందో తోట. ఇదే తోటని నేను మీకు మరలా 15 రోజుల తర్వాత చూపిస్తాను. అంటే ఇప్పుడు నవంబర్ 16వ తారీఖు 11వ నెల 2024. మరలా మీకు నేను నవంబర్ 30వ తారీఖు ఈ చేను చూపించడం జరుగుతుంది. ఆ రోజు నేను మీకు లైవ్ ఇస్తాను మన ఛానల్లో, PNR farmers friend channel live ఇస్తాను మీకు. ఆ రోజు చూడండి పూర్తిగా మీరు. ఇదే చేను నేను మీకు నవంబర్ 30వ తారీఖు లైవ్ ఇస్తాను 15 రోజుల తర్వాత. 15 రోజుల తర్వాత ఈ చేను కనుక మీరు చూస్తే ఒకసారి మీరు ఆ పూత చూడండి ఎలా ఉందో, పూతలో నల్లి ఏమైనా ఉందేమో గమనించండి. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. స్కిప్ చేస్తే మీరు పూతలో నల్లి చూపించేది మీరు మిస్ అవుతారు. మీరు కనుక ఈ మిరప తోటలో ఎక్కడైనా సరే జెమినీ వైరస్ కానీ, బొబ్బరి ముడత కానీ, కొమ్మ కుళ్ళుడు కానీ, పూతలో నల్లి కానీ కనుక చూపిస్తే మీకు ఒక ఎకరమునకు టెస్లా 111 హైబ్రిడ్ మిరప విత్తనాలు ఫ్రీగా ఇవ్వబడును.
మా ఫోన్ నెంబర్ 9293109998. మరొకసారి చెబుతున్నాను చూడండి, 9293109998. ఒకసారి చూడండి పూత ఎలా ఉందో. ఇది చిక్కగా కాస్తుంది, దగ్గర దగ్గరగా కాస్తుంది. ఒకసారి మీకు ఆ పూత చూపిస్తాను. పూతలో నల్లి ఏమైనా ఉందేమో గమనించండి. రోజ్లీన్ వారి టెస్లా 111 తేజ మిరప విత్తనాలలో తోపు మిరప విత్తనం. దీనికి మించింది మరొక విత్తనం లేదు. అధిక దిగుబడులు రావడంలో సంచలనం సృష్టిస్తున్న టెస్లా 111. ఒకసారి చూడండి, తోట చూడండి ఎలా ఉందో. మీకు ఎక్కడైనా ఇప్పుడు నేను ఇంతసేపు మీకు మిరపతోట చూపించాను, ఎక్కడైనా మీకు బొబ్బరి చెట్టు కానీ, కొమ్మ కుళ్ళుడు కానీ, జెమినీ వైరస్ కానీ ఏమైనా కనిపించాయా? చూడండి ఒకసారి మీరే చూడండి. నేను ఇదే మిరపతోట మీకు నవంబర్ 30వ తారీఖు, ఇవాళ నవంబర్ 16, మళ్ళీ నవంబర్ 30వ తారీఖు ఇదే చేను మీకు యూట్యూబ్లో లైవ్ ఇస్తాను. మన ఛానల్ పేరు PNR farmers friend, subscribe చేసుకోండి. ఆ రోజు మీరు కూడా నాతో పాటు లైవ్ చూడవచ్చు. రైతులకి నాణ్యమైన నమ్మకమైన విత్తనం టెస్లా 111. దీనికి మించిన విత్తనం మరొకటి లేదు. ఇటు దిగుబడి రావటంలోనూ అటు మార్కెట్లో రేటు పడటంలోనూ దీనికి ఇదే సాటి, దీనికి మరొకటి ఏది పోటీ లేదు, రాదు, రాలేదు కూడా. మీకు అక్కడ పూత చూపిస్తాను, ఒకసారి చూడండి. పూతలో నల్లి ఏమైనా ఉందేమో గమనించండి మీరు నిదానంగా. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ మొత్తానికి షేర్ చేయండి. పూతలో నల్లి ఏమైనా కనిపిస్తుందేమో ఒకసారి గమనించండి. మిరపతోటకి ప్రధాన సమస్య ఏమైంది అంటే ఇప్పుడు పూతలో నల్లి, జెమినీ వైరస్, బొబ్బర ముడత అనేవి ఈ టెస్లా 111 తోటలో ఎక్కడా కూడా మాకు కనిపించలేదు.